Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, హారతి కర్పూరం వెలిగించకూడదని, తోటి ప్రయాణికులకు అసౌకర్యం కలిగించకూడదని తీసుకోవలసిన జాగ్రత్తల గురించి పోలీసు వారు వివరించడం జరిగింది. శబరిమల యాత్రాదారులు రైలులో ప్రయాణించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రభుత్వ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని రైల్వే పోలీసులు అన్నారు. శబరిమల అయ్యప్ప దర్శనంకై వెళ్లే అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఉదయం 4 గంటల నుంచి 7 గంటల మధ్య ట్రైన్ కిందికి దిగి స్నానాలు చేయడం వలన చాలా మందికి దెబ్బలు తగలడం, ట్రైన్ పంక్చువాలిటీకి కూడా ఇబ్బంది అవుతుందని, అలా చేయకుండా ఉండాలని, ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు కర్పూరంతో హారతి, అగరబత్తులు నిషేధమని, అలా వెలిగించడం వలన ట్రైన్లో నిప్పంటుకునే పెను ప్రమాదం జరుగుతుందని వారు సూచించారు. అలా చేయడం చట్టరీత్యా నేరమని, శిక్షార్హులు అవుతారని హెచ్చరించారు. అలాంటివి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకుండా సంబంధిత అధికారులు శబరిమల వెళ్లే రైళ్లను తనిఖీ చేసి సహకరించాలని శబరిమల వెళ్లే అయ్యప్ప స్వాములకు వారు విజ్ఞప్తి చేశారు.
రిటర్న్ టైంలో పోయే టైంలో మీరు చేయలేదా? కొంతమంది
లైట్ లైట్ లైట్.
మీరు అలా చేస్తే ట్రైన్ కోచ్ కాలిపోయే అవకాశం ఉంది. అట్లా మీ ప్రాణం మీరే తీసుకునే ఛాన్స్ ఉంది. మీకు తెలియదు, మీరు చిన్న విషయమే కదా అనుకుంటారు.
దానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకొని
చెయ్యొద్దు అంటున్నా, జాగ్రత్తలు కాదు. అసలు ట్రైన్ లో అగ్గి పుల్ల వెలిగించడమే తప్పు. అది according to section 164 is punishable offence under 3 years లోపల పనిష్మెంట్ వచ్చే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తలు తీసుకున్నారు, మీరు చెప్పొద్దు. చిన్న సిలిండరే రానివ్వం మేము.
అవును సార్, అవును సార్.
పెట్రోల్ లేకుండా బండి లోడ్ చేయడం అట్లాంటివి చేస్తాం. పెట్రోలే అలో చేయం మేము. మీరు నిప్పే వెలిగించి పూజలు చేస్తున్నారు. మీరు అలా చేయొద్దు. ఎంత జాగ్రత్తలు తీసుకుని చేయొద్దు మీరు. అది మీ సేఫ్టీ.
Okay sir.
అదేదో ప్రాబ్లం ஆயிடுச்சுன்னா நீங்க உங்களுக்கு பெயிலே வராது, பெயிலே రాదు మీకు.
అవును సార్. ఓకే.
అంత అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి.
Okay sir.
We are leaving just 5 o'clock.
హారతి అనేది
మీరు అట్లా మీరు మళ్ళీ భజనలు చేసేటప్పుడు సౌండ్స్ అవన్నీ ప్యాసింజర్స్ ఇబ్బంది.
ఒక చిన్న సార్, సపోజ్ ట్రైన్ ఆకి 10 మినిట్స్, 15 మినిట్స్ ఒక అబౌవ్ ఉండి స్నానాలు చేసి కింద చూసుకుని హారతి తీసుకుని చేసుకోవచ్చా? అలా లేదా?
మీరు కొట్టాయం వెళ్తారు కదా, కొట్టాయం ఎర్నాకుళం దిగుతారు కదా. ఇప్పుడు మీరు రూమ్ ఏదో తీసుకుంటారు.
అవును సార్.
అవన్నీ స్నానాలన్నీ ఫ్రెష్గా అక్కడే చేసుకొని నీట్గా ఒక గంట లేట్ అయినా కానీ ట్రైన్ ఎక్కండి.
Okay sir.
ట్రైన్లో మీరు అట్లాంటి యాక్టివిటీస్ చేయొద్దు. మిగతా ప్యాసింజర్స్ కూడా ఇల్లు అక్కడెక్కడికి వెళ్తుంటారు.
అవునవును, ఇబ్బంది పడతారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేస్తే మీకు డిస్టర్బెన్స్.
అవును సార్. అవును స్వామి, అవును సార్, అవును సార్.
మీ సేఫ్టీ కోసం, మిగతా ప్యాసింజర్ సేఫ్టీ కోసం.
Thank you sir, thank you very much.
మీరు అట్లానే ట్రైన్లు స్టేషన్లో దిగి ఆగినప్పుడు కిందకి దిగి స్నానాలు అవి చేస్తున్నారు. అట్లా మీరు చేయొద్దు. చేశారంటే మా రైల్వే ప్రాపర్టీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. మీకు కూడా ఇంజూరీస్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత మీరే క్లెయిమ్స్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు అలా చేయొద్దు.
ఎదురుగా పోయి వాయిస్ డైరెక్ట్ తీసుకో.
అట్లానే ట్రైన్లో ఏసీ కర్పూరం అది ఎలా అట్లా మీరు తీసుకొని పూజలు అవి చేస్తున్నారు, అలా చేయొద్దు. అట్లనే ఏసీపీ హ్యాండిల్ ఉంది కదా, మీరు పనుకునేటప్పుడు మీకు తెలియకుండా మీరు అవి టచ్ చేయడం వల్ల అది కిందకి లాగడం వల్ల మీ ట్రైన్ నిల్చుండిపోతుంది. అలా చేయడం వల్ల ట్రైన్ పంక్చువాలిటీకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అవి కొంచెం జాగ్రత్తగా జర్నీలో మీ లగేజెస్ అలా చూసుకోండి, ఓకేనా? ట్రైన్ జర్నీ ఆంధ్ర నుంచి కేరళకి చాలామంది స్వాములు మ్యాక్సిమం ట్రైన్ జర్నీలో చూస్ చేసుకుంటున్నారు. మీరు ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మార్నింగ్ టైంలో 4 to 7 ఆ టైంలో పూజ చేసుకోవడానికి కిందకి దిగి స్నానాలు అవి ఇవి చేస్తున్నారు. మీరు అలా స్నానాలు చేయడం వల్ల చాలామందికి దెబ్బలు తగులుతున్నాయి. అలాగే ట్రైన్ కూడా, ట్రైన్ పంక్చువాలిటీ కూడా ఇబ్బంది అవుతుంది. మీరు అలా దిగి స్నానాలు అవి ఇవి చేయొద్దు. అలాగే ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మీరు చాలామంది స్వాములు, మ్యాక్సిమం 90% స్వాములు ఆ కర్పూరం వెలిగించడం, ఆ హారతి వెలిగించడం, అగరబత్తి అలాంటి పూజలన్నీ చేస్తున్నారు. ఆ పొగలు, ఆ నిప్పు అంటుకొని ట్రైన్ కోచ్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఆ మంటలు అంటుకొని కోచ్కి, ట్రైన్ మొత్తానికి అవి విత్ ఇన్ 5 మినిట్స్లో ఆ ట్రైన్ మొత్తానికి అవి వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ స్వామీజీలందరూ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏమి చేయకుండా ప్రశాంతంగా మిగతా ప్యాసింజర్స్, మీరు చేసే సౌండ్స్ వల్ల మిగతా ప్యాసింజర్స్ కూడా డిస్టర్బెన్స్ జరుగుతుంది. కాబట్టి మీరు అలాంటి కార్యక్రమాలు ఏం చేయకుండా మిగతా ప్యాసింజర్స్కి కోఆపరేట్ చేసి ఆర్పిఎఫ్కి అండ్ జిఆర్పి లోకల్ మా రైల్వే అథారిటీకి సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.